భారతదేశంలో డేటా లీక్లు ప్రస్తుత పరిస్థితి గురించి మీకు వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఇటీవలి కాలంలో డేటా లీక్లు మరియు సైబర్ భద్రతా ఉల్లంఘనలు భారతదేశంలో గణనీయమైన సమస్యగా మారాయి. ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు మరియు వ్యక్తిగత వినియోగదారుల డేటా హ్యాక్లకు గురవుతోంది. ఇది ఆర్థిక నష్టాలు, గోప్యతా ఉల్లంఘనలు మరియు ప్రజల విశ్వాసాన్ని కోల్పోవడానికి దారితీస్తోంది. ప్రస్తుత పరిస్థితి. ప్రభుత్వ సంస్థల డేటా లీక్లు. ఇటీవల ఆధార్ డేటా, పాన్ కార్డ్ వివరాలు మరియు ప్రభుత్వ యోజనల కోసం నమోదు చేసిన వ్యక్తిగత డేటా లీక్లు నివేదించబడ్డాయి. కోవిడ్ వ్యాక్సినేషన్ డేటా మరియు ఆరోగ్య రికార్డులు కూడా హ్యాక్లకు గురయ్యాయి. బ్యాంకింగ్ మరియు ఫైనాన్షియల్ సెక్టార్ డేటా లీక్లు. పెద్ద బ్యాంకులు మరియు ఫైనాన్షియల్ సంస్థలు డేటా భద్రతా ఉల్లంఘనలను ఎదుర్కొంటున్నాయి. కస్టమర్ వివరాలు, క్రెడిట్ కార్డ్ సమాచారం మరియు ట్రాన్సాక్షన్ డేటా డార్క్ వెబ్లో విక్రయించబడుతోంది. ఎడ్యుకేషన్ సెక్టార్ డేటా లీక్లు. విద్యార్థుల వ్యక్తిగత డేటా, పరీక్ష ఫలితాలు మరియు అడ్మిషన్ వివరాలు లీక్లకు గురవుతున్నాయి. ఇటీవల యూజీసీ మరియు కొన్ని విశ్వవిద్యాలయాల డేటా భద్రతా ఉల్లంఘనలు నివేదించబడ్డాయి. హెల్త్ కేర్ సెక్టార్ డేటా లీక్లు. ఆరోగ్య రికార్డులు, మెడికల్ డేటా మరియు ఇన్సూరెన్స్ వివరాలు హ్యాక్లకు గురవుతున్నాయి. కోవిడ్ సమయంలో రోగుల డేటా లీక్లు ఎక్కువగా నివేదించబడ్డాయి. సోషల్ మీడియా మరియు ఈకామర్స్ డేటా లీక్లు. సోషల్ మీడియా ప్లాట్ఫారంలు మరియు ఈకామర్స్ వెబ్సైట్లు డేటా భద్రతా ఉల్లంఘనలను ఎదుర్కొంటున్నాయి. వినియోగదారుల లాగిన్ వివరాలు, పేమెంట్ డేటా మరియు వ్యక్తిగత సమాచారం లీక్లకు గురవుతోంది. డేటా లీక్లకు కారణాలు. దుర్బలమైన సైబర్ భద్రతా వ్యవస్థలు. అనేక సంస్థలు సైబర్ భద్రతా ప్రోటోకాలను సరిగ్గా అమలు చేయడంలో విఫలమయ్యాయి. ఇన్సైడర్ థ్రెట్స్. సంస్థలలోని ఉద్యోగులు లేదా కాంట్రాక్టర్లు డేటాను దుర్వినియోగం చేస్తున్నారు. ఫిషింగ్ మరియు మాల్వేర్ దాడులు. హ్యాకర్లు ఫిషింగ్ ఇమెయిల్లు మరియు మాల్వేర్ ద్వారా డేటాను దొంగిలిస్తున్నారు. పాత సాఫ్ట్వేర్ మరియు సిస్టంలు. అప్ టు డేట్ కాని సాఫ్ట్వేర్ మరియు సిస్టంలు హ్యాక్లకు గురవుతున్నాయి. డేటా లీక్ల ప్రభావాలు. వ్యక్తిగత గోప్యత ఉల్లంఘన. వ్యక్తిగత డేటా దొంగిలించబడటం వల్ల గోప్యతా సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక నష్టాలు. డేటా లీక్ల వల్ల కంపెనీలకు మరియు వ్యక్తులకు ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. విశ్వాసం కోల్పోవడం. డేటా భద్రతా ఉల్లంఘనల వల్ల ప్రజల విశ్వాసం కోల్పోతున్నారు. చట్టపరమైన సమస్యలు. డేటా భద్రతా చట్టాలను ఉల్లంఘించినందుకు కంపెనీలు చట్టపరమైన సమస్యలను ఎదుర్కొంటున్నాయి. ప్రభుత్వ చర్యలు.
Personal Data Protection Bill, PDP Bill. భారత ప్రభుత్వం వ్యక్తిగత డేటాను రక్షించడానికి పీడీపీ బిల్ను ప్రవేశపెట్టింది. సైబర్ భద్రతా అవగాహన. ప్రజలలో సైబర్ భద్రతా అవగాహనను పెంచడానికి ప్రచారాలు చేపట్టారు. CERT-In, Indian Cyber Emergency Response Team. Cyber భద్రతా ఉల్లంఘనలను నిర్వహించడానికి సర్టిన్ ఏర్పాటు చేయబడింది. వ్యక్తిగత స్థాయిలో జాగ్రత్తలు. బలమైన పాస్వర్డ్లను ఉపయోగించండి. రెండొంచెల ప్రమాణీకరణ, 2FA ని ఎనేబుల్ చేయండి. ఫిషింగ్ ఇమెయిళ్లకు జాగ్రత్తగా ఉండండి. డేటాను ఎన్క్రిప్ట్ చేయండి మరియు రెగ్యులర్గా బ్యాకప్లు తీసుకోండి. డేటా లీక్లు మరియు సైబర్ భద్రతా ఉల్లంఘనల నుండి రక్షించుకోవడానికి ప్రభుత్వం మరియు వ్యక్తులు కలిసి పని చేయాల్సిన అవసరం ఉంది. సైబర్ భద్రతపై అవగాహన మరియు జాగ్రత్తలు ముఖ్యమైనవి.